హాయ్ అండి, నమస్తే, welcome to the K R news. నేను మీ సురేంద్ర. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏమండి, మనకి రీసెంట్గా దర్శి నియోజకవర్గంలో లక్ష్మి గారికి అయితే tdp పొత్తుల భాగంగా సీట్ అయితే లక్ష్మి గారికి కేటాయించారండి. మొన్నటి వరకు అయితే ఇక్కడ దర్శి నియోజకవర్గం ఆల్రెడీ వన్ మంత్ నుంచి ప్రచారంలో బాగా చురుగ్గా buchepallisivaprasadreddy గారు తిరుగుతున్నారు. బాగానే ఉంది. Last ten days back, fifteen days back వరకు మినిమం ఒక ఒక చాలామంది ఇరవై వేలు ముప్పై వేలు అనుకొని మేము ycp కి గెలిచిద్ది అని చెప్పేశారు, చెప్తున్నారు కూడా ప్రజెంట్ కూడా. అప్పుడైతే మినిమం ఒక ఐదు ఆరు వేల మెజార్టీ అయితే ఉంది, అదైతే వాస్తవమే. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ చూసుకుంటే మేము సర్వే సర్వే చేసిన దాని ప్రకారం అయితే ప్రస్తుతం ఇక్కడ దర్శి నియోజకవర్గంలో ప్రస్తుతానికి రెండు వేల నుంచి మూడు వేల మెజార్టీ తోటైతే ఐదు ఐదు మండలాల్లో చూసుకుంటే పోల్ చూసుకుంటే ప్రస్తుతానికి ఐదు మండలాల్లో మూడు మండలాల్లో అయితే tdp అయితే బాగా దూకుడుగా ఉంది. మెజార్టీ కూడా tdp కి మూడు మండలాల్లో అయితే ఉంది. ముండ్లమూరు, కురిచేడు, దర్శి ఈ మూడు చూసుకుంటే tdp కే ప్రస్తుతానికి హవా అయితే ఎక్కువగా ఉంది. దొనకొండ, తల్లూరు ఈ రెండు మండలాల్లో అయితే బుచ్చపల్లి గారికి అయితే మంచి హవా ఉంది. మరి మొన్నటి వరకు ఎందుకు అంత మెజార్టీ ఆరు వేలు ఏడు వేలు మెజార్టీ అనేది చూసుకుంటే ఇక్కడ బుచ్చేపల్లి వర్గం చేసిన తప్పిదాల వల్లే ఈరోజు లక్ష్మి గారికి మంచి రెండు వేల నుంచి మూడు వేల మెజార్టీ అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఇప్పటికిప్పటికి ఎలక్షన్ జరిగితే లక్ష్మి గారు రెండు మూడు వేల ఓట్లతో బయటపడేటట్టున్నారు. విజయం కూడా దక్కించుకునే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇదేదో మేము ఏదో ఒకళ్ళు ఒక ఊరు వెళ్ళి రెండు ఊర్లు వెళ్ళి మూడు ఊర్లు వెళ్ళి కాదండి, పది ఊర్లు వెళ్ళి ఒక మండలంలో పది ఊర్లకి వెళ్ళి అక్కడ ఒక వంద మందిని అడిగి తెలుసుకుంటే వందకి యాభై ఐదు మంది దాకా లక్ష్మి గారికి ఈసారి మొగ్గు చూపుతున్నారు.
బుచ్చపల్లి గారికి అయితే నలభై ఐదు. సేమ్ మిగతా రెండు మండలాలు కూడా ఆయనకి ఇలానే ఉంది. ఆయన ఆధిక్యం ఉన్న మండలం ఫిఫ్టీ ఫైవ్, ఆయన ఉంటే ఫార్టీ ఫైవ్ బూచ అదే లక్ష్మి గారు ఉన్నారు. మరి ఈ పరిస్థితులు చూసుకుంటే ఇప్పటివరకు అయితే ఆమె హవా అయితే హండ్రెడ్ పర్సెంట్ ఈ టెన్ డేస్లో అయితే tdp హవా అయితే, పొత్తు హవా అయితే బాగా ఉంది. మరి ఎందుకు ఈ టెన్ డేస్లో మారడం అనేది ఒకసారి మాట్లాడుకుందాం. ఈ టెన్ డేస్లో ఎందుకు మారింది? ఆ బుచ్చేపల్లి సోషల్ మీడియా ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే బుచ్చేపల్లి సోషల్ మీడియా వల్లే ఎఫెక్ట్ అయితే తగిలింది హండ్రెడ్ పర్సెంట్గా. ఇదేందో ఊరక మనం ఏదో కామెడీగా చెప్తున్నాం అనుకోబాకండి, హండ్రెడ్ పర్సెంట్ ఇదే జరిగిద్ది, ఇదే జరిగింది కూడా. ప్రస్తుతానికి మెజార్టీ రావడంలో బుచ్చేపల్లి వర్గమే మెజార్టీని తెప్పించారు. కూటమి అభ్యర్థులు thanks చెప్పుకోవాలి వీళ్ళ సో సోషల్ మీడియాకి. ఎందుకంటే సోషల్ మీడియాలో హవదలు దాటి social media Y S R C P social media అవధులు దాటి అయితే మాట్లాడేశారు. మాటలు మాట్లాడడం, రాతలు రాయడం ఉందన్నమాట. ముఖ్యంగా మాట్లాడుకునే టాపిక్ ఏమైనా ఉందంటే ప్రస్తుతం వీళ్ళు ఏకంగా వీళ్ళు సోషల్ మీడియాలో chandrababu గారిని, లోకేష్ గారిని, Pawankalyan గారిని పర్సనల్గా పర్సనల్గా పోవటం, పర్సనల్గా తిట్టడం అనేది, పర్సనల్గా సోషల్ మీడియాలో రాయడం అనేది చాలామంది గమనించారు. మేము అడిగిన క్వశ్చన్లు ఎందుకు అయిపోతున్నారు అనేది అడిగితే వాళ్ళు ఇలా సంథింగ్ అంటే సో ఫేస్బుక్లో కానీ ఇలాగా వ్యక్తిగత దూషణలు అనేది ఎక్కువగా ఉన్నాయంట. వ్యక్తిగత దూషణలు ఎక్కువ ఈ సోషల్ మీడియా వీళ్ళు వీళ్ళు ఇప్పుడే ఎలా ఉన్నారు, ఒకవేళ రేపు రెండు వేల ఇరవై నాలుగు వీళ్ళకి మేము అవకాశం ఇస్తే మరి వీళ్ళు ఎలా మాట్లాడతారు అనేది మాకు అనిపించింది. ఒక ఆడబిడ్డ వస్తే ఆడబిడ్డని ఏది పడితే అది మాట్లాడేస్తున్నారు అన్న విషయం పైన అయితే ఎక్కువ శాతం అయితే మాట్లాడారు. యాభైలో వందలో యాభై శాతం ఉన్న వాళ్ళలో యాభై శాతంలో ఇరవై మంది ఇలానే మాట్లాడారంటే అర్థం చేసుకోండి. ఆ ఇరవై మంది ఆ ఇరవై మందిలో పది మంది ycp తరపున వాళ్ళే మారి ఉంటే మటుకి ఇది నిజంగా చాలా ఎఫెక్టే బూచేపల్లి గారికి. ఇప్పుడు గెలవటం ఏమో కానీ ఆయన ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఓట్లు పెడితే మటుకి బూచేపల్లి గారు అయితే రెండు మూడు వేల ఓట్లతో అయితే ఓడిపోయే ఛాన్స్ అయితే ఉంది పక్కాగా. మేమైతే ప్రస్తుతానికైతే ఇలా తీసుకున్నాం కాబట్టి ఇంకొక ట్వంటీ డేస్లో మళ్ళీ ఒకసారి చూసి మళ్ళీ మేము పక్కాగా మళ్ళీ ఇంకో సర్వే ఇస్తాం అదనమాట.